నమస్తే, నేను సిరి. జగన్మోహన్ రెడ్డి గారి పైన అయితే vallabhaneni vamsi వైఫ్ అయితే ఫైర్ అయిపోయారు. మరి ఎందుకు ఈ ఫైర్ ఏంటనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా సిరి, మన వీక్షకులు.
సార్, ఇప్పుడు చూస్తుంటే మనం వల్లభనేని గారి అరెస్ట్ని అయితే చూసాము. అయితే ఈ అరెస్ట్ని అక్రమ అరెస్ట్ అని చెప్పేసి అయితే చాలా మంది మాట్లాడుతున్నారు. అందులో కూడా ఇప్పుడు ఎవరైతే vallabhaneni vamsi వైఫ్ ఉన్నారో పంకజశ్రీ, తను కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఫైర్ అవుతున్నారంటే ఏంటి అసలు ఏం జరిగిందంటారు?
ఫైర్ అవ్వటం అంటే ఆమె ప్రత్యక్షంగా ఫైర్ అవ్వలేదు, కానీ పరోక్షంగా ఒక గట్టి సందేశం అయితే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి నాయకులకి మాత్రం పరోక్షంగా ఇచ్చింది. ఎలా ఇచ్చిందంటే, నా హస్బెండ్ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ముఖంలో ఆనందం కోసం అనరాని మాటలు, కొన్ని అసందర్భపు మాటలు మాట్లాడాడు. కానీ ఇవాళ తీరా నా భర్తకి కష్టం వచ్చే నాటికి పార్టీ తగిన విధంగా ప్రతిస్పందించలేదు. దీనికి కారణం పార్టీ అధిష్టాన వర్గం. అధిష్టానం ఒక ఆదేశం ఇవ్వబట్టే ఎవరు కూడా రాలేదు. పోలీస్ స్టేషన్కి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వచ్చి కనుక కొంత ప్రదర్శన చేస్తుండా కనీసం అక్కడ ఉంటే కొంత నాకు నైతికంగా ఒక ధైర్యం ఉండేదన్న విషయం చెప్పింది. గతంలో నేను ఎప్పుడు కూడా ఇలా బయటికి వచ్చిన మనిషిని కాదు అని కూడా చెప్పింది. అది కనపడతానే ఉంది. నిజమే, ఆమె ఎప్పుడు రాలేదు. కానీ ఆమెకి రాజకీయ పరిజ్ఞానం, తర్వాత విద్యకు సంబంధించిన అవగాహన, చట్టాలకు సంబంధించిన అవగాహన, వ్యవహారాలకు సంబంధించిన అవగాహన పూర్తిగా ఉందనేది మాత్రం మనకు అర్థమవుతుంది. అలాంటప్పుడు ఇవాళ మాట్లాడిన మాటల్ని పంకజశ్రీ గనక ఎప్పుడైతే vallabhaneni vamsi అలాంటి సెటిల్మెంట్లు చేస్తున్నాడో, అక్రమాలు చేస్తున్నాడో, అన్యాయాలు చేస్తున్నాడో, అసెంబ్లీలో ప్రతిపక్షాలకు సంబంధించిన తెలుగుదేశం నాయకులకు సంబంధించిన, అంతకుముందు ఆయన తెలుగుదేశం శాసనసభ్యుడిగా ఉన్నాడు కదా, జీవితమే తెలుగుదేశం, రాజకీయ జీవితమే మొదలైంది తెలుగుదేశంతో. అలాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు ఆమె ఖండించకపోవటం అది ప్రతి వాళ్ళు తప్పుపడుతున్నారు. ఇవాళ నువ్వు పోలీస్ స్టేషన్ ముందుకు వచ్చి నీ ఆవేదన, నీ హస్బెండ్ని అరెస్ట్ చేశారే తప్ప ఇంకేం చేయలే. ఆయన ఏమి ఎన్కౌంటర్ చేయలేదు, ఆయన ఏమి కొట్టలేదు, ఏం లేదు. ఆయన ఒక ఎస్సీ అభ్యర్థిని కిడ్నాప్ చేసి తర్వాత అతనితో ఒత్తిడి చేసి బలవంతంగా వాంగ్మూలం ఇప్పించి ఇలాంటి తన కిడ్నాప్ చేసాడు. ఇలాంటివి చేసినప్పుడు మరి నువ్వు గతంలో ఇంత డబ్బులు సంపాదిస్తున్నప్పుడు అక్రమ మార్గాల ద్వారా ఆ రోజున ఏమండి మనకి ఈ అక్రమ మార్గాల ద్వారా వచ్చే అవసరమా అని అడగాలి కదా.
సంపదన అవసరమా అండ్ అట్లనే అసెంబ్లీ చర్చలు జరుగుతున్నప్పుడు అంతే భువనేశ్వర్ గారిని మాట్లాడినప్పుడు కూడా ఒక స్త్రీగా తను బయటకు వచ్చి మాట్లాడాల్సింది.
బయటకు వచ్చి కూడా మాట్లాడాల్సింది. అది మంచి మాట చెప్పావు. ఒక ఆడపిల్లగా ఇప్పుడు ఆ రోజు కనుక నువ్వు మాట్లాడుంటే ఆ విలువ పెరిగేది.
నా
కనీసం చేసిన తప్పును భార్య అయినా ఖండించింది, బహిరంగంగా వచ్చాను.
ఎందుకంటే పార్టీ వైజ్గా నేను మాట్లాడట్లేదు సార్, అంటే నేను పార్టీ కాదు, ఒక ఆడ మనిషిని మనము ఎంత గౌరవించాలి అనేది నేను మాట్లాడుతున్నా.
నన్ను పార్టీ కాదు, ఒక ఆడ మనిషి మనం అట్లా అనొచ్చా? అదే అంటున్నా, ఇవాళ నువ్వు ఇంత పోలీస్ స్టేషన్ ముందుకు నీ భర్తని కారులో తీసుకొచ్చి, ఇన్నోవా కారులో తీసుకొచ్చితే విజయవాడ నుంచి నువ్వు ఏమో జరుగుతుందో అని ఆ వెంట ఫాలో అవుతా వచ్చావు కదా. మరి నీ భర్త అటువంటి మాటలు ఆరోపణలు చేసినప్పుడు ఆ మహిళ కానీ ఆ కుటుంబ సభ్యులు కానీ ఎలా తట్టుకుని ఉంటారనేది అర్థం చేసుకోవాలి అనేది
ఒక టూ డేస్ అయినా తర్వాత అయినా మాట్లాడాల్సింది.
మాట్లాడాల్సింది. అదే నేను అంటున్నా.
ఇప్పుడు ఆ వెంటనే ఆ మూమెంట్, ఆ ఫైర్ మూమెంట్ లో కాకపోయినా తర్వాత మాట్లాడే.
అవును, పని ఒక 2 రోజుల్లోనైనా నువ్వు తేరుకుని ఆలోచించి ఇది తప్పు అనే మాట మాట్లాడి ఉంటే ఇవాళ నీకు సానుభూతి వచ్చేది.
అవునవును
ఇవాళ ప్రతి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? నీ భర్త చేసిన అన్యాయాలు, అక్రమాలు, కిడ్నాప్లు, సెటిల్మెంట్లు, దందాలు, అవినీతి, తర్వాత దౌర్జన్యాలు, హత్యలు, హత్యా ప్రయత్నాలు, తర్వాత ఇతరుల మహిళల మీద చేసిన ఆరోపణలు అప్పుడు నువ్వేమీ స్పందించకుండా ఇంట్లో కూర్చుని మౌనంగా ఆస్వాదించి ఇవాళ నీ భర్త అరెస్ట్ అయ్యేది ఇదేమన్నా జాతీయ సమస్య?
అవునవును.
ఒక ఎస్సీల మీద దౌర్జన్యం చేసినప్పుడు
అండ్ అట్లనే ఇక్కడ చూసుకున్నట్టయితే పార్టీ కార్యాలయం మీద వెళ్ళి దాడి చేయడం ఏంటి ఇప్పుడు?
దాడి చేయటం ఏంటి? దాంట్లో అసలు 71వ వ్యక్తి కాదు, అసలు ఫస్ట్ ముద్దాయిగా ఆయన పెట్టాలి. ఎందుకంటే స్కెచ్ చేసిందే వంశీ. తర్వాత అదే పార్టీలో ఎమ్మెల్యేగా రాజకీయ జీవితం ప్రారంభించిన వ్యక్తే మళ్ళీ స్కెచ్ చేశాడంటే సొంత ఇంటిని ఎవడన్నా తగలబెట్టుకుంటాడా?
తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టే.
లెక్క పెట్టినట్టు బాగా చెప్పాము. అది అప్పుడేమి మాట్లాడకుండా ఇవాళ వచ్చాను అంటే ఆమెకి ఎవ్వరు కూడా ఈవెన్ మహిళల నుంచి కూడా సానుభూతి రాలేదు. ఎందుకు రాలేదంటే అటువంటి దౌర్భాగ్యపు మాటలు మాట్లాడినప్పుడు కూడా అందరూ అన్నారు, నీ ఇంట్లో ఆడ మనుషులు లేరా, నీకు భార్య లేదా, పిల్లలు లేరా అని కూడా అందరూ ప్రశ్నించారు. అప్పుడైనా ఆమె బయటికి రావాల్సింది, ఉన్నాను నేను భార్యని, నేను ఖండిస్తున్నాను, నా భర్త తప్పు మాట్లాడినా మేము సహించే వ్యక్తులం కాదు, తప్పు తప్పే ఎవరు చేసినా అని. ఇవాళ ఈ తప్పుని ఇతర పార్టీ మీద దొయ్యటం లేకపోతే అధిష్టానం పట్టించుకోవట్లేదంటే ఒక కరెంట్ షాక్ కొట్టిన వ్యక్తిని ఎవరైనా వెళ్ళి మనం పట్టుకోగలుగుతామా?
లేదు.
ఎందుకంటే ఆ కరెంట్ షాక్ ఏదో వదిలిన తర్వాత పట్టుకోగలుగుతారు కానీ లేకపోతే వాళ్ళు కూడా చచ్చిపోతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీయే సావు బతుకుల మీద ఉంది, బెడ్ మీద, ఆక్సిజన్ మీద ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఒక దళిత యువకుడి మీద కిడ్నాప్ చేసిన కేసులో అరెస్ట్ చేస్తే ఖండించారనుకోండి, అంటే మీరు కూడా సమర్థిస్తున్నారా అన్నట్టు ఉంటుంది. ఇప్పటికే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అన్ని వర్గాలకి దూరమైంది. ఎందుకంటే అన్ని వర్గాల వాళ్ళని సతాయించింది, ఏదిచ్చింది, దాష్టికాలు చేసింది. మరీ ముఖ్యంగా ఎక్కువ కాలం దాష్టికాలు జరిగింది దళితుల మీదే. ఫస్ట్ కమ్మ సామాజిక వర్గంతో మొదలుపెట్టిన కమ్మ సామాజిక వర్గం వాళ్ళు ఎక్కడికక్కడ తప్పించుకెళ్ళిపోయారు. ఎందుకంటే ఇక ఇతనితో పడలేము, ఇక్కడ బతకలేము అని వాళ్ళు ఇతర రాష్ట్రాలకు కూడా జరిగి వెళ్ళిపోయారు. కానీ దళితులు స్క్వేర్గా దొరికారు. దొరికేటప్పటికి అనేక మంది మీద దౌర్జన్యం జరిగింది. దళిత జేఏసీ నాయకులు నాకు చాలామంది స్నేహితులు ఉన్నారు. వాళ్ళ బాలకోటయ్య గారు కానీ వీళ్ళందరూ కూడా ఏమీ చెప్పలేకపోయారు. అట్లా అని ప్రభుత్వాన్ని ఒప్పించి ఆపించలేకపోయారు దాష్టికాల్ని. ఇప్పుడు vamsi కూడా చేసిన దాష్టికము ఆ రోజు భువనేశ్వర్ గారిని మాట్లాడిన మాటల మూలన ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకులకు కూడా అర్థమైంది, ఇవన్నీ మనం ఆ రోజు తప్పు చేసాము సమర్థించి వాటన్నిటికీ మూల్యం చెల్లించామని. ఇప్పుడు మళ్ళీ ఇదే తప్పును కనుక సమర్థిస్తే ఆఖరికి ఏదో తప్పక ఈయన ట్విట్టర్లో పెట్టాడు ఎవరు, జగన్మోహన్ రెడ్డి, అది ఏదో నామమాత్రంకే తప్ప వాళ్ళకి నిజానికి ఇవాళ ఎక్కువ మంది సంతోషిస్తుంది కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే వంశీని అరెస్ట్ చేస్తే.
చాలా మంది కూడా చెప్పి నిన్న ఒక విశాఖ చెందిన మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే చెప్పడం కూడా ఏంటంటే, విజయసాయిరెడ్డితో పాటు ఇట్లా vallabhaneni vamsi వాళ్ళు ఇలాంటి వాళ్ళందరూ పార్టీకి దూరంగా, కొడాలి నాని ఇలాంటి వాళ్ళు పార్టీకి దూరంగా ఉంటేనే మంచిది, ఎందుకంటే వీళ్ళ వల్లనే ఈసారి మేము ఈ పరాజయంకి లోన్ అయ్యాము.
అవును, నేను అదే చెప్తున్నా. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా సంతోషిస్తున్నారు, ఎందుకంటే ఇట్లాంటి వీళ్ళ చర్యల మూలనే పార్టీ పతనం అయింది కాబట్టి ఇట్లాంటి వాళ్ళకి ఎంత తొందరగా వీళ్ళ మీద చర్యలు తీసుకుంటే కూడా మంచిదే అనే భావన సొంత పార్టీలోనే ఉన్నప్పుడు ఆమె వచ్చి ఇది అన్యాయం అక్రమం అంటే ఆమె చెప్తుందా? అట్లా కిడ్నాప్ చేసి వాళ్ళ మీద దౌర్జన్యం చేసి వెళ్ళి వాంగ్మూలం కోర్టులో బలవంతంగా ఇప్పించడం సమంజసం అని కానీ, లేకపోతే భువనేశ్వర్ గారి గురించి అసందర్భపు మాటలు అన్యాయమైనటువంటి ఆరోపణలు చేయటాన్ని తప్పు ఇప్పుడు అంటుంది, కొద్దిగా తప్పు జరిగి ఉండొచ్చు అని
ఏదైనా కూడా సార్, ఏదైనా ఉంటే పార్టీ టు పార్టీ మాట్లాడుకోవాలి, లేకపోతే వ్యక్తి టు వ్యక్తి మాట్లాడాలి.
మాట్లాడుకోవాలి వ్యక్తి. అవును అవును తప్పు, కరెక్ట్ మాట తప్పు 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 అదే అంటున్నా.
కానీ మధ్యలో మహిళల్ని తీసుకొచ్చి మాట్లాడడం కరెక్ట్ కాదు. వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడం తప్పు ఏదైనా కూడా.
ఇప్పుడు ఆమె ఏమంటుందంటే ఒక రకంగా పరోక్షంగా ఇవాళ ఒక ఆమె ఇప్పటికే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మీద కుటుంబ సభ్యులకి నమ్మకం లేదు, పార్టీ కేడర్కి లేదు, నాయకులకి లేదు, ప్రజలకి లేదు. ప్రజలకి లేదు అనేది మొన్న తీర్పులోనే చెప్పేశారు. నువ్వు చాలా దారుణమైన మనిషివి, నీలాంటి వ్యక్తి ఎప్పుడూ చీఫ్ మినిస్టర్ కాకూడదనే తీర్పు మొన్న 11 స్థానాలకి చేశారు.
రైట్
నిన్న ఈయన కూడా పరోక్షంగా ఇచ్చిన వ్యాఖ్యలు అది కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఎంతసేపు తన రాజకీయానికి ఆయన బలి చేసి ఇవాళ అతను తీరా కష్టాల్లో పడితే నేను రావాల్సి వచ్చింది తప్ప ఎవరు రాలేదు అన్నది ఆమె ఆవేదన.
రైట్
కానీ మూల్యం చెల్లించక తప్పదు. అతను నీ భర్త కాబట్టి అతను తెచ్చిన ఫలితాలను నువ్వు ఆస్వాదించావు కాబట్టి ఇవాళ అతను చేసిన అన్యాయాలకు సంబంధించిన మూల్యాన్ని చెల్లించడం కోసమే నువ్వు ఆ రోజు పోలీస్ స్టేషన్ ముందుకి వెళ్ళాల్సి వచ్చింది.
రైట్. అప్పుడు చేసిన యాక్షన్స్కి ఇప్పుడు రియాక్షన్స్కి.